Hey guys, welcome back to my channel nehuindian🇮🇳vlogger. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇవాళ గోంగూర పచ్చడి వీడియో అండి. గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను అండ్ లాస్ట్లో వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. అది ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఆ వీడియో మీకు కనిపిస్తుంది. లేదంటే నా ఛానల్లో వెళ్ళి చూడండి, గోంగూర నిల్వ పచ్చడి అంటే వీడియో వచ్చేస్తుందండి. సో అది ప్రాసెస్ వేరే ఉంటుంది, ఇది పచ్చడి ప్రాసెస్ వేరే ఉంటుంది, అందుకే నేను సపరేట్గా చేశాను. అండ్ ఇవాళ ఇది పచ్చడి వీడియో చేయడానికి రీజన్ కూడా మీకు చెప్తాను. ఇప్పుడు రెయినీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, సో ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి కదా. సో అలాంటప్పుడు మనం తినకుండా అయితే ఉండలేం కదా. సో అలాంటప్పుడు ఇలా నిల్వ పచ్చడి కాకుండా ఇలా పచ్చడి అప్పటికప్పుడు ఒక 1 ఇయర్ వరకు, 1 వీక్ వరకు ఉండేలాగా ఇలా పచ్చడి చేసుకోండి, బాగుంటుంది. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా, లేదా ఏదైనా కర్రీ లేనప్పుడు ఇలా పచ్చడితోని తిన్నా సరే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ స్పైసీ అంటే స్పైసీ ఎక్కువ యాడ్ చేసుకోండి. దీనికి డ్రై రెడ్ చిల్లీస్ కావాలండి, గ్రీన్ చిల్లీస్ అస్సలు యూజ్ చేయొద్దు. అండ్ టేస్ట్ బాగుంటుంది. స్పైసీ అంటే స్పైసీ చేసుకోండి, లేదా పుల్లగా కావాలంటే అలా అయినా. సో మంచిగా వాష్ చేసుకొని ఇట్లా మంచిగా నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలా మంచిగా ఫాలో అవ్వండి, మీకు అర్థమవుతుంది. ఒక 2 కట్టలైనా తెచ్చుకొని గోంగూర పచ్చడి ట్రై చేయండి, మంచి టేస్ట్ ఉంటుంది. సో అదే కడాయిలో ఈ గోంగూర మంచిగా వాష్ చేసేసి మంచిగా ఆ వాటర్ మొత్తం తగ్గిపోయేంత వరకు మంచిగా అందులోనే మిక్స్ చేస్తూ ఇలా మంచిగా తిప్పుతూనే కుక్ చేయాలండి. కొంచెం కష్టం అవుతుంది, బట్ టర్న్ చేస్తూ మంచిగా అంతా మంచిగా కుక్ అయ్యేంత వరకు అలానే చేయాలి. సో మీకు చూస్తే అర్థమైపోతుందండి. వీడియోలో నేను మంచిగా క్లియర్గా మెన్షన్ చేశాను, తక్కువ టైంలోనే ఒక 2 మినిట్స్లోనే మీకు చూపిస్తున్నాను, కానీ డీటెయిల్గా మంచిగా చూపిస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా అర్థం అవ్వాలి కదా, అందరికీ ఫస్ట్ రావాలని లేదు కదా. సో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలాగా మంచిగా వీడియో క్లిప్ తీశాను. సో తప్పకుండా చేసుకుని నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో, అండ్ నిల్వ పచ్చడి కూడా ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో మంచిగా కూల్ అయిన తర్వాత ఇప్పుడు డ్రై మిర్చి, red chillies and jeera and salt అన్నీ యాడ్ చేసి మంచిగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గోంగూర దాంట్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసి తర్వాత కూడా సాల్ట్ టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు, బట్ గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. సో ఇలా మంచిగా గ్రైండ్ చేసుకొని మిక్సీ అయిన తర్వాత ఒక వేరే బౌల్లో తీసుకొని అంతే అండి, రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి. సో టేస్ట్ మంచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ గోంగూర నిల్వ పచ్చడి కూడా చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా సరే బయట పెట్టినా సరే స్టోర్ చేసిన 1 ఇయర్ వరకు కూడా బాగుంటుంది. మీకు ఇంకా చాలా క్విక్ రెసిపీస్ కూడా ఉన్నాయి, వాచ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.